హాయ్ అండి, welcome to Jyothi's kitchen. ఈరోజు మన కిచెన్లో చాలా సూపర్ రెసిపీ అండి, పిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు. అదేంటంటే పొంగనాలు. మనం మైదా పిండి వాడకుండా హెల్దీ వేలో గోధుమ పిండి వాడుతూ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి, చాలా సింపుల్ స్టెప్స్, ఈజీగా రుచికరంగా మనము గోధుమ పిండి పొంగనాలు ఏ విధంగా చేయాలనేది ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. మన గోధుమ పిండి పొంగనాలకి కావలసిన పదార్థాలు: ఒక కప్పుడైతే గోధుమ పిండి ఫుల్గా తీసుకున్నాను నేను, ఒక కప్పు వరిపిండి. ఇది కూడా ఈక్వల్గా తీసుకోవాలండి. ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు వరిపిండి ఈక్వల్గా తీసుకోవాలి. అయితే అందులో పావు వంతు మనము బొంబాయి రవ్వ తీసుకోవాలి, సుజీ రవ్వ అందులో పావు వంతే. ఒక చిన్న కప్పుడు బెల్లం తురుము, ఒక రెండు స్పూన్లు ఇది కొబ్బరి, పచ్చి కొబ్బరి తురుమండి. అయితే దీంట్లోకి మనం అరటిపండు కూడా వేసుకోవచ్చు, ఆప్షన్ అండి. కొంచెం బాగా ముగ్గిన అరటిపండు ఉంటే ఆ అరటిపండును ఈ బెల్లం తురుము రెండు మిక్సీలో మిక్సీ పట్టాలన్నమాట. మిక్సీ పట్టి ఆ వచ్చిన పేస్ట్తో ఈ పిండిలన్నీ కలపాలి. ఇప్పుడైతే నేను బెల్లంలో అరటిపండు వేసి మిక్సీ పడతాను. బెల్లంలో అరటిపండు వేసి ఇలా మిక్సీ పట్టానండి. మనం తీసుకున్న ఈ బెల్లము అరటిపండు అలా మిక్సీ చేయాలి. అయితే ఒక బౌల్ తీసుకుని మనం తీసుకునే పదార్థాలన్నీ ఒక బౌల్లో వేసి మిక్స్ చేద్దాము. గోధుమ పిండి వేసాను, అలాగే వరిపిండి వేసాను, అలాగే సుజీ రవ్వ, ఇది కొబ్బరికూర, కొబ్బరికూర కూడా వేస్తాను. కొంచెం ఇలాచీ పొడి వేద్దామండి, చిటికెడు, టేస్ట్ కోసం, ఫ్లేవర్ బాగుంటుంది అనమాట. చిటికెడు ఇలాచీ పొడి. దీంట్లోకి మనం ఇది తినే సోడా వేయాలండి, చిటికెడు తినే సోడా, ఎందుకంటే ఇది కొంచెం మెత్త మెత్తగా అవడం కోసం తినే సోడా కొద్దిగా. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేద్దామండి, టేస్ట్ బాగుంటుందట సాల్ట్ వేస్తే. కొద్దిగానే అండి, చిటికెడు సాల్ట్ వేస్తే టేస్ట్ బాగుంటుంది అంటారు కదా. ఇవన్నీ ఒకసారి మనం మిక్స్ చేసుకుందాం. మొత్తం ఈ పిండిలన్నీ ఇలా కలిపేసిన తర్వాత మనము ఇది గ్రైండ్ చేసి ఉంచుకున్నాం కదా, ఇది బెల్లము అలాగే అరటిపండు బనానా, ఈ మిశ్రమం ఇందులోకి వేసేసి మనం కొంచెం జారుడుగా కలుపుకోవాలండి. మరీ దోశల రుబ్బులా కాదు, మరీ టైట్గా కాదు, కొంచెం మనము అది పొంగనాలు వేయడానికి వీలుగా ఉండేటట్టుగా కలుపుకుందాం. మిగతా ఇది సరిపోతే మనం వాటర్ వేసి కలుపుకోవచ్చండి. కలుపుదాం, ఈ విధంగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. చూసారా, ఇందులో ఇది మనము సుజీరా వేసాం కదా, అందుకు ఒక పది నిమిషాలు పావుగంట కలిపిన తర్వాత ఇలా నాననివ్వాలండి. నానితే అవి అప్పుడు స్మూత్గా వస్తాయి అన్నమాట, ఫ్లఫీ ఫ్లఫీగా వస్తాయి. మనం ఆల్రెడీ ఇది తినే సోడా కూడా వేసాం కాబట్టి అది కొంచెం లోపల మెత్తగా అవుతుందన్నమాట. ఈ సుజీ రవ్వ ఇదంతా కలవాలి, మెత్తగా నానాలి. నానితే అప్పుడు మెత్తగా స్మూత్గా బాగుంటాయి తినడానికి మన పొంగనాలు. ఫ్లఫీ ఫ్లఫీగా, పైనేమో కొంచెం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా బాగుంటుందన్నమాట. అయితే ఇలా కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు పావుగంట నాననివ్వాలి. నాన్ నానిన తర్వాత అప్పుడు మనము పొంగనాలు వేసుకోవాలి. చూసారు కదా కన్సిస్టెన్సీ ఈ విధంగా ఇలా ఉండాలన్నమాట. మనం ఇందులో ఇలాచీ వేసాం కాబట్టి ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే బనానా ఫ్లేవర్ కూడా మనకు తెలుస్తుంది, బనానా టేస్ట్ బాగుంటుంది బనానా వేయడం వల్ల. ఆ బెల్లము ఇదంతా కొంచెం నానితే బాగుంటుంది అనమాట. అయితే మీరు కావాలంటే ఇందులో ఇంకా జీడిపప్పు ముక్కలు, కిస్మిస్, లేదంటే నువ్వులు, అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు, ఆప్షన్ అనమాట. వేసుకోవచ్చు, లేదంటే ఇలా ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. అయితే ఒక పది నిమిషాలు నాననిద్దామండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ పొంగనాల మిశ్రమం, గోధుమ పిండి మిశ్రమము ఓ పావు గంట అయిందండి నేను కలిపి ఉంచి. అయితే ఇప్పుడు మనం పొంగనాలు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి నేను పొంగనాల పెనం స్టవ్ మీద పెట్టుకున్నానండి. అయితే దీంట్లో మనం కొద్ది కొద్దిగా నెయ్యి వేద్దాం. ఇది నెయ్యి వేసి కాలిస్తేనే బాగుంటుంది. నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోండి, ఆయిల్ కంటే నెయ్యి బాగుంటుంది టేస్ట్. కొద్ది కొద్దిగా మనం నెయ్యి వేసి దీన్ని ఒక బ్రష్ ఉంటే మీ దగ్గర ఆ బ్రష్తో ఇలాగ అప్లై చేయండి పైకంటే. అంటే అది పైకంటే వస్తుంది కదా ఉడికిన తర్వాత, ఆ అంచులకి అతుక్కుపోకుండా ఈజీగా ఊడిపోతుంది అనమాట. ఒక బ్రష్తో మనం ఇలాగా పైకంటే దాన్ని స్ప్రెడ్ చేయాలి, అప్లై చేయాలి. అప్పుడు అంచుల వరకు అంటుకున్నా కానీ అది ఈజీగా ఊడిపోతుంది అనమాట, దానికి అతుక్కోకుండా. ఇలా అప్లై చేశాక మనం ఒక స్పూన్తో వేసేయడమే. ఒకసారి మరలా ఇలా కలిపేసుకోండి. స్పూన్తో కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా మనం ఇలాగా పొంగనాలు వేసేయడమే. కింద కారిపోకుండా చూసుకోండి, అవి తోకల్లా వచ్చేస్తాయి కదా. ఇలా అన్నిట్లో వేసేసిన తర్వాత సిమ్లోనే ఉంచాలండి. అసలు మీరు త్వరగా అయిపోవాలని హైలో పెట్టకూడదు, మీడియంలో కూడా పెట్టకూడదు, సిమ్లోనే ఉంచాలి. త్వరగానే అయిపోతాయి.
ఇలా అన్నీ వేసేసిన తర్వాత మనం మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచితే చాలండి. మళ్ళీ అటువైపు తిరిగేయచ్చు అనమాట. చూద్దామండి మన పొంగనాలు. వావ్, చూసారా? హే, ఈజీగానే తిరిగిపోతున్నాయి. ఎందుకంటే మనం నెయ్యి అప్లై చేసాం కదా, చాలా చక్కగా పొంగాయి కూడా. ఎందుకంటే సోడా వేసాం కదా, తినే సోడా. తినే సోడా లేకపోతే మీరు బేకింగ్ పౌడర్ అయినా వేసుకోవచ్చు. నేను ఇలాచీ వేసాను కదా, మీరు కావాలంటే వెనీలా ఎసెన్స్ కూడా వేసుకోవచ్చు. కానీ నేచురల్గా ఇలాచీ బాగుంటుంది కదా టేస్ట్. అంటే ఇష్టాన్ని బట్టి మీరు కావాలంటే వెనీలా ఫ్లేవర్ వేసుకోవచ్చు, లేదంటే ఇలాచీ వేసుకోవచ్చు, లేదంటే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. ఓకే, ఇటువైపు కూడా కొంచెం కాలిన తర్వాత మనం తీసేద్దాం. చూద్దామండి మన పొంగనాలు అయిపోయాయేమో. అటువైపు కూడా టర్న్ చేసి చూద్దాం. వావ్, అయిపోయాయి. తీసేసుకోవచ్చు మనం. ఇంకా చక్కగా కాలిపోయాయి కాబట్టి తీసేయచ్చు మనం. ఇంకా తీసేసి వేరే ఇంకో ట్రిప్ వేసుకుందామండి. ఇంకా కలిపిన పిండి ఉంది, మరలా వేద్దాం. మరలా ఇందాకట్లాగే మనము కొద్ది కొద్దిగా నెయ్యి వేసేసి ఈ పొంగనాలు వేసేసుకోవడమే. మనం ఆల్రెడీ పైకంటే నెయ్యి స్ప్రెడ్ చేసి ఉంచాం కాబట్టి మళ్ళీ మరలా మనము బ్రష్తో అనక్కర్లేదు, డైరెక్ట్గా వేసేద్దాం. ఇలాగ మనం కలిపి పెట్టుకున్న పిండిని బట్టి మనకి ఇంట్లో ఎంతమంది ఉంటారో ఎన్ని కావాలో దాన్ని బట్టి ఎన్ని కావాలంటే అన్నీ ఈజీగా వేసేసుకోవచ్చు. ఇది నెయ్యి అప్లై చేయడం వల్ల మనకి ఈజీగానే ఊడిపోతున్నాయి, చక్కగా టర్న్ చేసేసుకోవచ్చు. అలాగే ఎన్ని కావాలంటే అన్ని వాయిలు, ఒక వాయి తీసి ఇంకోటి వేస్తున్నాం కదా, అలాగే మీరు కావాలంటే ఇంకా రెండు మూడు సార్లు నాలుగైదు సార్లు వేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న జనాలను బట్టి తినేదాన్ని బట్టి మనం పిండి కలిపేసుకుంటే ఈ విధంగా ఈజీగా వేసేసుకోవచ్చు అన్నమాట. అప్పటికప్పుడు స్నాక్స్ లాగా చేసుకోవచ్చు. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుండి వచ్చేసరికి, లేదంటే మధ్యాహ్నమైనా మార్నింగ్ అయినా ఎప్పుడు స్వీట్ తినాలనిపించినా చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇది ఎక్కువ స్వీట్ కూడా కాదు, లైట్ స్వీటే ఉంటుంది. మరి బాగా తీయగా ఏమి ఉండదు, లైట్గానే ఉంటుంది. ఒకవేళ మీకు బాగా తీయగా కావాలనిపిస్తే మీరు ఇంకొంచెం బెల్లం వేసుకోవచ్చు. ఒకవేళ మీరు అది బనానా ఫ్లేవర్ నచ్చకపోతే అది స్కిప్ చేయొచ్చు. ఎలా కావాలంటే అలాగా మన వంట మన ఇంట మనకు నచ్చినట్టుగా మనం చేసుకుంటాం. ఇప్పుడు కాలనిద్దామండి ఇవి కూడా. చూద్దామండి ఈ పొంగనాలు కూడా అయిపోయాయేమో. వావ్, ఈజీగా టర్న్ అయిపోతున్నాయి, బాగానే త్వరగానే కుక్ అయిపోతున్నాయి. ఒక ఫైవ్ మినిట్స్ అండి, ఎక్కువసేపు ఉంచొద్దు, సిమ్లోనే ఉంచండి.
ఇలాగా మనకి ఎన్ని కావాలంటే అన్నీ ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. సింపుల్ బట్ టేస్టీ, చాలా సింపుల్ కదండి. మనం ఏం పెద్ద శ్రమ పడక్కర్లేదు, ఈజీగానే చేసుకున్నాం, కానీ టేస్ట్ బాగుంటుంది. పిల్లలు భలే ఇష్టపడతారు చక్కగా. ఓకే అండి, అటువైపు కూడా కాలనిద్దాం. చూద్దామండి మన పొంగనాలు ఇటువైపు కూడా కాలిపోయామో. ఓ చక్కగా కాలిపోయండి. చూసారా, ఈ విధంగా మనము మైదా పిండి వాడలేదు, గోధుమ పిండి వాడాము, హెల్దీగా వేసుకున్నాము. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. ఎందుకంటే సింపుల్ ప్రాసెసే కదా, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, అన్నీ మనకు అందుబాటులో ఇంట్లో ఉండేవే కదా. మీరు దీన్ని బెల్లం పొంగనాలు అనొచ్చు, లేదా గోధుమ పిండి పొంగనాలు అనొచ్చు, లేదా ఇన్స్టెంట్ పొంగనాలు అనొచ్చు, లేదా తీపి పొంగనాలు. కానీ ఎక్కువ తీయగా ఉండదు, లైట్గా తినేటట్టుగా చాలా హాయిగా అనిపిస్తుంది, నోటికి బాగుంటుంది. ఇప్పుడు డిష్ అవుట్ చేద్దాం. ఫైనల్లీ వేడివేడిగా మన గోధుమ పిండి పొంగనాలు రెడీ అయిపోయాయి. ఇవి తింటంటే మనకి మధ్య మధ్యలో కొబ్బరి తగులుతుంది, అలాగే బనానా టేస్ట్ తెలుస్తుంది, బాగుంటుందండి. పైన కొంచెం వేడిగా తిన్నామనుకోండి, పైన కరకరలాడుతూ క్రిస్పీగా క్రంచీగా ఉంటుంది, లోపలేమో సాఫ్ట్గా ఉంటుంది. టేస్ట్ అయితే బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, thank you for watching.